నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ సివివి, నమస్కారం మాస్టర్ సివివి, నమస్కారం master C V V to your lotus feet. Thank you. ఇప్పుడు మనము ప్రపంచంలో రెండు వందలకు పైగా వైద్య విధానాలు ఉన్నాయి. ఎన్ని వైద్య విధానాలు ఉన్నప్పటికీ మన భారతదేశంలో ఆయుర్వేదమే అన్ని వైద్యాలకి మూల కారణం. అన్ని శాస్త్రాలకి మూలం ఆయుర్వేదం నుంచే వచ్చాయి. ఆయుర్వేదంలో వాత, పిత్త, కఫాలని దృష్టిలో ఉంచుకునే సైన్స్ అంతా డెవలప్ అయింది. ఇది కొంతమంది నమ్మలేకపోవచ్చు. దీర్ఘంగా మనం ప్రశాంతంగా ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. ప్రస్తుతం మనం మ్యాగ్నెటిజం గురించి తెలుసుకుందాం. మ్యాగ్నెటిజం గురించి మన ముందు గత తరంలో మన ఋషులు అంతగా ప్రస్తావించలేదు. ఆయుర్వేదంలో కూడా మ్యాగ్నెటిజం గురించి ఎక్కువగా చెప్పబడలేదు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఆయుర్వే ఆయుర్వేదంలో కానీ, ఏ వైద్య విధానంలో కానీ, ఏ ఇండస్ట్రీస్లో కానీ మ్యాగ్నెటిజం లేకుండా ఏం జరగట్లేదు. అసలు ఆ మనిషికి మ్యాగ్నెటిజానికి సంబంధం ఏంటి, దీని మూలాలు ఏంటి అని మనం మూలాల్లోకి వెళ్ళి ఆలోచిస్తే మ్యాగ్నెటిజం అధరణ అధర్వణ వేదంలో మ్యాగ్నెటిజం గురించి ఉంది. అదేవిధంగా బైబిల్లో కూడా మ్యాగ్నెటిజం గురించి ఉంది. ఈ మ్యాగ్నెటిజం గురించి ఒక వాడుక ఏంటంటే, మ్యాగ్నెటిజం లేకుండా లైఫే లేదు. ఇది అందాన్ని చెడిపోకుండా కాపాడుతుందని పూర్వకాలంలో రాజుల దగ్గర నుంచి ఉంది. ఉదాహరణకి చెప్పాలంటే క్లియోపాట్రా అనే ఒక యువరాణి తన మ్యాగ్నెటిజాన్ని నొసటి మీద ధరించేది. ఎందుకంటే దాని అందం చెడిపోకుండా ఉండాలని. అదేవిధంగా ఇంకా అనేకమైన వైద్య విధానాల్లో ఉంది. వెయిట్ రెడ్యూస్ చేసుకోవటానికి మ్యాగ్నెటిజం ఉపయోగపడుతుంది. బ్లీడింగ్ని కంట్రోల్ చేసుకోవటానికి మ్యాగ్నెటిజం ఉపయోగపడుతుంది. తలనొప్పులు, పంటి నొప్పులు, ఈ ఎన్నో నొప్పులకి, కీళ్ళ నొప్పులకి అన్నిటికి కూడా మ్యాగ్నెటిజం ఉపయోగపడుతుంది. ఈ మ్యాగ్నెటిజం ఈ విధంగా ఉపయోగపడటంలో ఎక్కువగా ఇవి వీటి మీద రీసెర్చ్ మరి ఇతర దేశాల్లో జరిగింది, రష్యాలో ఎక్కువ జరిగింది. మ్యాగ్నెటిజం లేకుండా లైఫే లేదు, మ్యాగ్నెటిజం లేకుండా ఏ యంత్రమూ పనిచేయదు అనేది వాళ్ళు నిర్ధారించారు. ఈ ఈ విధానాన్ని మనం మన లైఫ్కి ఉపయోగించుకుని మనం ఆరోగ్యంగా ఉండటానికి మనం ప్రయత్నిద్దామనే ఒక ఆలోచనతో ఇది మీ ముందుకు తీసుకొస్తున్నాను. ముఖ్యంగా మనకి ఎన్నో రకాల నొప్పులు వస్తుంటాయి, కీళ్ళ నొప్పులు, వాత నొప్పులు, రకరకాల గౌటు, ఇవన్నీ సిమ్టమ్స్ మనకు కనపడుతున్నాయి. ఇవన్నీ పెయిన్ కిల్లర్స్తో మనం మనం తగ్గించుకుంటున్నాం. ఈ పెయిన్ కిల్లర్స్ వల్ల మరి సైడ్ ఎఫెక్ట్స్ కలిగిన అనేకమైన వేరే వ్యాధులు వస్తున్నాయి. కనుక ఇవి రా సైడ్ ఎఫెక్ట్స్ రాని వైద్య విధానం మనం వైద్య విధానంగా మనం మ్యాగ్నెటిజాన్ని ఉపయోగించుకోవచ్చు. మ్యాగ్నెటిజంలో మీకు రెండు విధాలుగా ఉంది. ఒకటి ఏంటంటే దక్షిణ ధ్రువము, ఉత్తర ధ్రువము. ఈ దక్షిణ ధ్రువం, ఉత్తర ధ్రువము మన ప్రకృతిలో కూడా ఉంది, ఉత్తరాయణము, దక్షిణాయనం అని. ఈ ఈ యొక్క ప్రభావం వల్ల మ్యాగ్నెటిజం పనిచేస్తుందేమో అని అనుకోవచ్చు. ఇది మ్యాగ్నెటిజం లేకుండా గ్రహాలు చల గ్రహాల్లో చలనం రాదు. మ్యాగ్నెటిజం లేకుండా మనుషుల్లో కూడా చలనం జరగదు. మనం కరెక్ట్గా నడుస్తున్నాము అంటే మ్యాగ్నెటిజం మనలో బాగున్నట్టు. కొంతమంది కొన్ని కొన్ని వయసుల్లో వంకరగా నడవటం ఇట్లా జరుగుతున్నాము. అయితే మ్యాగ్నెటిజం సరిగ్గా లేనందువల్ల ఆ విధమైన తడబాట్లు జరుగుతూ ఉంటాయి. అనుకోండి, మనం బాడీలో మ్యాగ్నెటిజాన్ని మనం తో డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలంటే మ్యాగ్నెటిజాన్ని రోజు మనం టచ్ చేయాలి. తర్వాత మ్యాగ్నెటిజంతో తయారైన వాటర్ని మనం తాగుతూ ఉండాలి. ఈ విధమైన విధానాల్ని మనం డెవలప్ చేసుకోవటం వల్ల మన బాడీ ఎక్కువగా మనం మందులు వాడకుండా ఈ విధంగా ఈ విధంగా మనం మ్యాగ్నెటిజాన్ని వాడుకుంటూ చేసుకోవాలి. తర్వాత మ్యాగ్నెటిజంలో చాలా రకాలు ఉన్నాయి. High power magnetism, middle power magnetism, small magnetism. ఇవన్నీ ఎక్కడ ఎక్కడ ఎప్పుడు ఎలా వాడాలా అనేది సైన్స్. ఇది మనం చదువుకొని మనం పరిస్థితులను బట్టి సమయ సమయ సందర్భాలను బట్టి మనం వాడుకోవాలి. ఇంకా మ్యాగ్నెటిజంలో ఇంకా డీప్గా వెళ్తే చాలా చాలా ఇవి దొరుకుతాయి. అంటే డిసీజ్ రాకుండా ముందు ముందుగా తెలుసుకునే విధానాలు, మన బాడీని కంట్రోల్ చేసుకోవటానికి మ్యాగ్నెటిజాన్ని వాడుకుంటే బీపీని కంట్రోల్ చేసుకోవచ్చు. లో బీపీని, హై బీపీని ఇవన్నీ కూడా మనం తగ్గించుకోవటానికి ఉపయోగపడుతుంది. రక్తంలో మార్పులు తీసుకొస్తుంది ఈ మ్యాగ్నెటిజం. కనుక ఇలాంటి మ్యాగ్నెటిజాన్ని మనం నేర్చుకొని మనం అప్లై చేసుకుంటూ పది మందికి చెబితే చాలా బాగుంటుంది. ఇది పద్ధతి ప్రకారంగా మనం నేర్చుకొని మనం అనుభవంతో ఇతరులకి చెప్పి చెప్పి మనం వాళ్ళకి అలవాటు చేయటం కూడా మనకి మన ఒక బాధ్యతగా తీసుకోవాలి. మనం వాడుకుంటూ ఇతరులకు చెప్పటం. ఇది ఎందుకు ఎందుకు నేను అంటున్నానంటే, ఈ ఒకసారి మనం మ్యాగ్నెట్స్ కొనుక్కుని ఒక పదివేలు పెట్టి కొన్నాం అనుకో, పది సంవత్సరాలు మనకి ఉపయోగపడతాయి, చెడిపోవు ఇవి. వీటికి పవర్ తగ్గదు. కానీ వీటిని అట్లా జాగ్రత్తగా వాడుకోవటం వల్ల మనకి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి కనుక వీటిని ఎక్కువగా మనం ఆ విధంగా ఉపయోగించుకోవటం మంచిది.